జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 5 ఏళ్లలో చేసిన అప్పు ఈయన సంవత్సరంలోనే 40% చేస్తాడు. ఎందుకంటే ఈయన చాలా పెద్ద సీనియర్.
47 సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నా నాలుగోసారి సీఎంని.
నేను హైదరాబాద్ని అభివృద్ధి చేసా అంటాడు, కానీ రాష్ట్ర జీడిపి మాత్రం తిరోగమనం, జిఎస్టీ కూడా తక్కువే.
సంపద సృష్టించడమే కాదు, ఆ సంపదను మళ్ళీ అర్హులందరికీ అందజేస్తూ ఎకానమీ బిల్డప్ చేసే బాధ్యత ఈరోజు కూటమి.
నాకు 33,000 ఎకరాలు వద్దు, ఇంకా కావాలంటాడు. లేదంటే ఇది చిన్న మున్సిపాలిటీ అవుతుంది అంటాడు. ఎందుకంటే
అదొక చిన్న మున్సిపాలిటీగాను బెస్ట్. ఇప్పుడుండే ల్యాండ్ ఇప్పటికి సరిపోతుంది.
సంపద సృష్టిస్తా అంటాడు, కానీ అప్పులు మాత్రమే చేస్తాడు. ఎందుకంటే ఈయన
సంపద సృష్టించడమే కాదు, ఆ సంపదను మళ్ళీ అర్హులందరికీ అందజేస్తూ ఎకానమీ బిల్డప్ చేసే బాధ్యత ఈరోజు కూటమి.
భారతదేశంలో ప్రజల ఆయుస్సు 60 ఏళ్లకు తగ్గింది, నేను 120 ఏళ్ళకు చేస్తా అంటాడు. ఎందుకంటే
ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. దీనికోసమే నేను P4 కూడా తీసుకొచ్చాను. 47 సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నా నాలుగోసారి సీఎంని. నా దృష్టిలో సీఎం అంటే చీఫ్ మినిస్టర్ కాదు, కామన్ మ్యాన్.